హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీకు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ గత వారం రోజుల నుంచి నడుస్తుంది. చాలా దారుణంగా హైదరాబాద్లో కూకట్పల్లిలో 12 సంవత్సరాల సహస్ర అనేటువంటి చిన్న బిడ్డని చనిపోవడం జరిగింది, అంటే చంపబడడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి పోలీసులు చాలా అంశాలని వాళ్ళు ప్రయత్నాలు చేశారు. అంటే ఎవరు చంపారు ఆధారాలు లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి, ఆ పాప చిన్న బిడ్డ ఇంట్లో ఉన్న 12 సంవత్సరాలు కాబట్టి ఇంట్లో ఉన్న సందర్భంలో ఇంటి ముందు నుంచినే రావాలి ఎవరు వచ్చినా కూడా సరే. చుట్టూ అది అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూ ఎక్కడ కూడా గోడలు ఎక్కి వచ్చే అవకాశం లేదు. బట్ ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాలు చనిపోయిన తర్వాత ఆ సీసీ కెమెరాలు పరిశీలన చేశారు, అణువణువు పరిశీలన చేశారు. ఆ అపార్ట్మెంట్లో ఆ ఇంట్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పరిశీలన చేశారు, వాళ్ళను విచారించారు, అనుమానాలు ఎవరైనా ఉన్నాయా అనేటటువంటి విచారణ జరిపారు. ఇట్లా రకరకాలుగా ఎన్ని కోణాల అనుమానాలు ఉండి చేసినప్పటికీ కూడా దర్యాప్తులో ముందుకు రాలేని పరిస్థితి. మరి ఎట్లా చనిపోయింది, ఎవరు చంపబడ్డారు? దాదాపుగా 19-20 కత్తిపోట్లు అమ్మాయి పైన ఉన్నాయి. సో అటన్నా సరే దొంగతనానికి వచ్చిన వ్యక్తులు ఏదైనా సరే బంగారు, డబ్బు, ఇంట్లో ఒక బిడ్డే ఉంది కాబట్టి ఆమె చూసి చంపి తిరిగి అవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయారా అని అంటే అది లేదు. మరి ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, బంగారు అట్లే ఉంది, డబ్బు ఉంది, ఏదో అన్ని వస్తువులు అట్లే ఉన్నాయి. మరి బిడ్డను, ఆ అమ్మాయిని మాత్రమే, సహస్రాన్ని మాత్రమే 12 సంవత్సరాలు చంపబడడం జరిగింది. మరి ఎట్లా చనిపోయింది? ఇదే మిస్టరీ. ఈ మిస్టరీకి సంబంధించి దాదాపుగా వారం నుంచి కూడా పోలీసులు ఆయన అక్కడ మహంతి గారు కావచ్చు, లేదా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దీనిపైన విచారణ జరిపారు. డాగ్ స్క్వాడ్ వాటన్నిటిని కూడా తీసుకొని వచ్చి మొత్తం కూడా ఎంత చేసినప్పటికీ కూడా దర్యాప్తులు అనేది ముందుకు రాలేదు. అయితే ఒక పిల్లగాడు పక్కింట్లో ఉంటారు. ఆ పక్కింటి నుంచి వీళ్ళది 4వ ఫ్లోరు, వాళ్ళది వచ్చి 3వ ఫ్లోరు. ఆ సందర్భంలో ఆ ఇంటి నుంచి ఈ ఇంటి పైకి దాటుకునేసి, పిట్టగోడ నుంచి దాటుకొని వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయిని హత్య చేయడం జరిగింది. అతను వచ్చి ఒక 15, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉంటుంది. ఎందుకు చంపాడు అంటే కేవలం బ్యాట్ కోసం, క్రికెట్ బ్యాట్ కోసం. ఎంత దారుణమో చూసారా? పోలీసులు అందరూ అసలు ఒకానొక దశలో పోలీసులు సహస్రాకు సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా అనుమానించారు, ఆ చుట్టుపక్కలనే అనుమానించారు. అంటే ఎవరిని అంటే ఆ సందర్భంలో పోలీసు అధికారులు వాళ్ళు కూడా దేవుళ్ళు ఏం కాదు కదా, వాళ్ళు కూడా రకరకాలుగా విచారణలలో ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, అసలు ఎట్ట జరిగింది, ఏంది, ఏ క్లూ దొరకకుండా పోతే మరి ఆ బిడ్డ ఎట్లా చనిపోయింది, అట్లా అందరినీ కూడా అనుమానించాల్సిన పరిస్థితి వచ్చింది. అదే విషయాన్ని నిన్న ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ కూడా కమిషనర్ మహంతి గారు చెప్పడం జరిగింది.
దర్యాప్తు బృందాలకు కూడా దొరకనటువంటి పరిస్థితి ఆ సహస్రాకు సంబంధించిన హత్య కేసులో. అయితే కేవలం ఒక 14 సంవత్సరాలు, 15 సంవత్సరాల పిల్లగాడు ఆ బిడ్డని చంపివేయడం జరిగింది. ఎందుకు చంపాడు? కేవలం క్రికెట్ బ్యాట్ కోసం. అంటే సహస్రాకు సంబంధించినటువంటి అన్న, ఇతను, వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్. వీళ్ళు బయట సహజంగా అంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. అయితే ఈ ఎవరైతే ఈ సహస్ర చనిపోయింది కదా, వాళ్ళ అన్న వాడేటువంటి క్రికెట్ చాలా బాగుంది, ఆ బ్యాట్ కావాలని పలు దఫాలు అతను అడగడం జరిగింది. అంటే చిన్నపిల్లలు కాబట్టి అతను నిందితుడైనప్పుడు మన పేరు చెప్పకూడదు, అతను అడగడం జరిగింది. అయితే ఆ సందర్భంలో సహస్రాకు సంబంధించిన వాళ్ళన్న ఎక్కడా కూడా నేను ఇవ్వను బ్యాటు, నాకు మా నాన్న తీసి ఇచ్చాడని చెప్పి అతను ఏదో చెప్పాడు. అయితే ఎట్లాగైనా సరే వాని దగ్గర నుంచి ఆ బ్యాట్ కొట్టేయాలి, ఆ బ్యాట్ మనం తీసుకోవాలి, మనకు కావాలి ఆ బ్యాట్ అని ప్రతిసారి చూసినప్పుడంతా ఆ బ్యాట్ పైన అతనికి ఎక్కువ ఆకర్షణ రావడం జరిగింది. సో అందువల్ల ఇంట్లో ఎవరు లేని సందర్భంలో చూశాడు. దాదాపుగా నెల రోజుల పాటు ఇంట్లో, అంటే వీళ్ళు ఎప్పుడు బయట వెళ్తారు, ఇంట్లో ఎవరు లేని సందర్భం మనం దాన్ని ఎట్టయినా సరే మనం ఎత్తుకొని వచ్చేద్దాం, మెయిన్ గేట్ నుంచి మనం పోలేం కాబట్టి ఇంటి పక్కన ఉన్నటువంటి దీంట్లో నుంచి మనము వాళ్ళ ఇంటి పైకి దాటుకొని ఏ రకంగా వచ్చేద్దామంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ప్లాన్ చేసుకున్నాడు. దాని తర్వాత ఏదైతే ఒక టైంలో నేరుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళే బ్యాట్ తీసుకొని వస్తున్న సందర్భంలో ఈ అమ్మాయి ఉందనేది అతను గెస్ చేయలేదు. ఎవరు సహస్ర ఉందని, ఎవరు లేరు కదా అని అనుకుని వెళ్ళిపోయాడు. పక్కింట్లో నుంచి అంటే వాళ్ళ ఇంట్లో నుంచి వీళ్ళ ఇంట్లోకి దూకి. అయితే ఒకసారి ఆ అమ్మాయిని చూసి షాక్ అయినటువంటి ఎవరైతే ఆ వ్యక్తి, ఆ పిల్లగాడు వెంటనే అంటే సేఫ్ సైడ్ ఒక కత్తి తీసుకొని వెళ్ళాడు, చాకు వాళ్ళ ఇంట్లో నుంచి. ఎవరైనా సరే అడ్డుపడితే, ఎవరైనా ఉంటే మనము మన సేఫ్లో మనం ఉన్నాంలే అనే ఉద్దేశంతో తీసుకెళ్ళాడు. కాబట్టి ఆ కత్తిని చూసి ఆ అమ్మాయిని చూసి బెదిరించాడు. ఆ అమ్మాయి కేకలేసింది, అంటే బ్యాట్ తీసుకొని వెళ్తున్నాడు దొంగ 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 అని. లాస్ట్కి అతను పక్కింట్లో ఉన్న వ్యక్తి పిల్లగాడే అని చెప్పి ఆ అమ్మాయి గుర్తుపట్టేస్తే, సరే ఎట్లయినా సరే ఈ అమ్మాయి బయట చెప్పేస్తుందని కత్తితో 2-3 ఏట్లు పొడిచాడు ఆ కత్తితోనే. సరే చనిపోయింది, కింద పడిపోయింది, చనిపోయింది అనుకున్నాడు. బట్ వచ్చేద్దాం అనుకుంటే టక్కన మళ్ళీ ఆయన బతుకుతుంది అనే ఉద్దేశంతో మరోసారి మళ్ళా విచక్షణ అంటే ఎక్కడెక్కడ పడితే అక్కడ కత్తితో పడవడం జరిగింది. ఆ అమ్మాయి అక్కడే చనిపోయింది. అది కాకుండా మళ్ళీ గొంతు కోసేశాడు. మళ్ళీ రకరకాలుగా వాడు అంటే ఏదో కోణంలో బతుకుతుందేమో అని భయం, ఆ రకంగా చంపేసి వాళ్ళ ఇంట్లోనే బాత్రూంలో ఆ కత్తిని కడుక్కొని జోబులో పెట్టుకొని మళ్ళీ అదే గోడ నుంచి పక్కింటికి దాటుకునేసి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాడు స్నానం చేసి ఆ బట్టలన్నింటినీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి దాని తర్వాత వేరే బట్టలు మార్చుకొని ఎవరికి తెలియనట్టు వారం రోజులు అందరితో పాటు తిరుగుతున్నాడు. ఇది స్టోరీ. సో పోలీసులు ఈ ఇన్వెస్టిగేషన్లో అసలు తలలు పట్టుకునే రకంగా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఎవరు చంపారో తెలియదు. బిడ్డ మీద ఎటువంటి అఘాయిత్యం జరగలేదు. కేవలం కత్తిపోట్లు మాత్రమే ఉన్నాయి. ఒక 19-20 కత్తిపోట్ల వరకు మాత్రమే ఉన్నాయి. మరి ఎలా చనిపోయింది? సీసీటీవీ ఫుటేజ్ ఇంటి ముందు నుంచి బయట లోపలికి ఎవరూ రాలేదు. మరి ఏ అజ్ఞాత వ్యక్తి లోపలికి వచ్చి చంపి వెళ్ళాడు? చుట్టుపక్కల ఏ ఇండ్లు లేవు. కేవలం ఆ ఇల్లు, ఆ ఇంటికి సంబంధించిన మాత్రం, అది కూడా హైట్ ఉంటుంది. ఆ ఆలోచన పోలీసులకి ఇటు నుంచి అక్కడ దాటుకుంటారా అనేటటువంటి అనుమానం కూడా వాళ్ళకు ఉండింది. సరే, ఏదో ఒక రకంగా ఒక క్లూతో పట్టుకొని ఈ విషయాలన్నింటినీ కూడా రాబట్టారు. అతన్ని పట్టుకొని అతన్ని 14 సంవత్సరాలు ఆ పిల్లగాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. జువైనల్ కోర్టుకు తరలించారు. దాని తర్వాత అతనికి శిక్ష అనేది జరుగుతుంది అనుకోండి. బట్ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి మనం పిల్లలు అంటే ఒకప్పుడు పిల్లల్ని పెంచడం వేరు. ఎందుకంటే ఒకప్పుడు తల్లిదండ్రులు, ఏమన్నా మా తల్లిదండ్రులైనా లేదంటే ఎవరైనా సరే గతంలో ఒక 20-30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితం తల్లిదండ్రులు పిల్లల పైన ప్రేమ ఉంటుంది. ఏ తల్లిదండ్రులకైనా ప్రేమ ఉంటుంది. కానీ అతి ప్రేమ, అతి విశ్వాసం, అతి మమకారం అంటే నా బిడ్డ నాకు సర్వం, నా బిడ్డలే నాకు సర్వం, లేదంటే ఏదో రకరకాల తెలియనటువంటి ఇది పెంచుకోబాకండి. బిడ్డల మీద ప్రేమ ఉండాల్సిందే. అంటే ఇప్పుడు మన కొడుకు మీదనో కూతురు మీదనో మన ప్రేమలు ఉండాల్సిందే. కానీ అది అతి ప్రేమగా, అతి విశ్వాసంగా చేసుకుంటే ఇలాంటి అనర్థాలే దారితీస్తాయి. ఒక్క క్షణం మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ విధంగా పెంచుకుంటున్నాం మనం, లేదంటే వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఏంటి. ఎందుకంటే టెక్నాలజీ మారుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ ఆ పిల్లగాడు చెప్పిన పరిస్థితులు ఎలా అంటే, ఒకవేళ హత్య చేస్తే, ఒకసారి దొంగతనం చేస్తే, లేదంటే ఈ రకంగా ఏదైనా సరే లోపలికి వెళ్ళి ఏదైనా చేసుకొని వస్తే ఏ విధంగా తప్పించుకోవాలో కూడా ఆ వీడియోస్ చూసి ఈ రకంగా హత్య చేయడం జరిగిందంటూ కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ వాడు హత్య చేయాలని పోలా, క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడానికే పోయాడు. దాని తర్వాత ఎదురొచ్చి ఆ పాప ఎదురొచ్చింది కాబట్టి హత్య చేశాడు. ఆ ప్లేస్లో ఆ పాప సహస్ర 12 సంవత్సరాలు ఆ అమ్మాయి ఎదురు వచ్చినా, ఇంకొకరు ఎదురొచ్చి ఎవరు వచ్చినా వాడు హత్య చేస్తుంటాడు. చూసారా, మనం ఏ స్థాయిలో మనం పిల్లల్ని అబ్జర్వ్ చేయని కారణంగానే ఈ రకాన్ని జరుగుతూ ఉన్నాయి. సో దయచేసి ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ, అంటే మన పిల్లలు పోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకు వస్తున్నారు, ఇంట్లో వాళ్ళు ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు, వాళ్ళ హావభావాలు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా గ్రహించండి, గమనించండి. పిల్లల్ని ప్రేమించండి. కానీ ఇట్లా అతి విశ్వాసంగా, అతి నమ్మకంగా, అతిగా మనము ఎక్కువగా వాళ్ళపైన డిపెండ్ అయిపోవడం అట్లాంటివి మాత్రం దయచేసి కడుపులో పెట్టుకోండి కానీ బయట పెట్టుకోబాకండి. దానివల్ల జీవితాలే అనర్థమవుతాయి. ఆ బిడ్డల జీవితాలతో పాటు ఎదుటివారి జీవితాలు కూడా నాశనం అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. అదే విషయాన్ని నిన్న పోలీసులు కూడా చెప్పడం జరిగింది. దయచేసి బిడ్డల విషయంలో అది మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా మీరు ప్రేమ చూపించండి తప్ప వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ సమాజంలో డ్రగ్స్ అని ఇలాంటి రకరకాల మత్తు పదార్థాలు, రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా చెడుదారిన పిల్లలు పడుతున్నారు. ఆ కోవకు చెందిందే ఈ కేసుకు సంబంధించి కూడా. బట్ ఆ పిల్లోడు అట్లాంటివి ఏం చేయకపోయినా కూడా కేవలం క్రికెట్ మీద ప్రేమతో ఆ క్రికెట్ బ్యాట్ కొట్టేయాలని పోయి క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం, దాని తర్వాత ఎదురొచ్చినటువంటి ఆ చిన్న బిడ్డను, 12 సంవత్సరాల చిన్న బిడ్డను చంపేయడం, ఆ బిడ్డతో పాటు వాని జీవితం కూడా నాశనం అయిపోయింది. సో అలాంటి పరిస్థితులు రాకుండా దయచేసి పిల్లలు పెంచుకునే సందర్భంలో జాగ్రత్తగా ఉండడం అనేది ప్రధానంగా ఇందులో ఉద్దేశం. ఎందుకంటే ఇవన్నీ కూడా యాక్చువల్గా గత వారం రోజుల నుంచి చూస్తా అంటే ఒక వీడియో చేద్దాం అనుకున్నానే కానీ బట్ నాకే బాధ అనిపించింది, బట్ చేయలేదు. బట్ ఇవన్నీ చెప్పడానికి ఒక హెచ్చరిక మాత్రమే, అంతేగాని ఆ పిల్లోడు ఏదో తప్పు చేశాడని దాన్ని వేలెత్తి చూపించడానికి కాదు నేను చెప్పడం. బట్ మనం జాగ్రత్తగా ఉండి మనతో పాటు చుట్టుపక్కల మన పిల్లలతో పాటు చుట్టుపక్కల పిల్లల్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే బాగుంటుందని అభిప్రాయం మాత్రమే. Thank you.